ఇక సిరిసిల్లలో నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఉద్యోగం రాలేదనే మనస్తాపంతో చెరువులో దూకి ఏంది అంటే బలవన్మరణం చెందిన పరిస్థితి కనబడుతుంది. ఇక నిరుద్యోగుల గురించి మీ అందరికీ చెప్పాలి. అయ్యా నిరుద్యోగులారా, నేనే మీ జర్నలిస్ట్ రంజిత్ను, గుర్తుంది కదా. మీరు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినప్పుడు మీ వెంట నేను నడిచిన, మీరు నిరసన వ్యక్తం చేసినప్పుడు నడిచిన, ప్రగతి భవన్ పోయినప్పుడు మీ వెంట ఉన్నా, ఆఖరికి మీరు ఎక్కడ నిరాహార దీక్ష చేసినా ఏం చేసినా మీ వెంట ఉండి ఒక భరోసానిచ్చిన. ఇవాళ నేనేమంటున్నానంటే మీరు నిరుద్యోగులందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణలో నిరుద్యోగులందరికీ నేను చెప్పే విషయం ఏంది అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మళ్ళొక్కసారి మీకు అన్యాయం జరగబోతున్నది, అతి భయంకరమైన అన్యాయం జరగబోతున్నది. ఎట్లా అంటే ఇప్పటికే మెగా డిఎస్సి పేరుతోని మెగా డిఎస్సి డిసెంబర్లో వేస్తామని వేయలే, టీఎస్పీఎస్సికి సంబంధించిన బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని నిప్పు మీద ఉప్పులెక్కెగిరీలు, అది అటకెక్కిన పరిస్థితి. మళ్ళీ ఆ కమిషన్ ఏర్పాటు గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని మందికి ఇచ్చిన కొడుకు నా కొడుకే అన్నట్టుగా వీళ్ళ ఖాతాలు వేసుకున్నారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ అందరికీ తెలుసు, నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి గారు ఏమన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తాం, మీకు తలా 10,000 జీతం మొక్కుబడిగా వేస్తాం, ఇక నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇచ్చినట్టే మమ్మల్ని అడగకూర్రి అని ఆయన బాహాటంగానే చెప్పిండు. అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు 90 mm రాడ్డు దించిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే నిరుద్యోగులకు మీకు ఉద్యోగాల అవకాశాలు లేవు, మీరు బానిస బతుకులు బతకండి, 10,000 ఇస్తాం, ఊళ్ళల్లో వాలంటరీ ఉద్యోగాలు చేయమని చెప్పిండు. అంతటితో అయిపోయిందా అంటే కాలే. ఇంకొక ప్రధానమైన అంశం తెలంగాణ బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు జిల్లాలకు సంబంధించి పునర్విభజన పేరు జిల్లాలను కుదింపు చేస్తున్నారు. ఆ జిల్లాలకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఆ జిల్లాలకు సంబంధించి ఏం చేయబోతున్నాడు అనేది ఒక్కసారి మీరు చూడాలి. ఏంది అంటే ఇక్కడ మీ అందరికీ కనబడుతున్నది ఏంది అంటే ఇక్కడ రద్దు చేయబోయే జిల్లాలండి ఇవన్నీ. రేవంత్ రెడ్డి త్వరలో రద్దు చేయబోయే జిల్లాల పేర్లు ఒకసారి చెప్తా, మీరందరూ కూడా దయచేసి వినండి. ఒకటి కొమరం భీం జిల్లా అవుట్, జనగామ జిల్లా out, Mancherial out, Hanamkonda out, Nirmal out, Mulugu out, Jagtial out, Sangareddy out, Siddipet out, Jogulamba Gadwal out, Bhadradri Kothagudem జిల్లా అవుట్, కామారెడ్డి జిల్లా అవుట్, సూర్యాపేట జిల్లా అవుట్, రాజన్న సిరిసిల్ల జిల్లా అవుట్, రంగారెడ్డి జిల్లా అవుట్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా అవుట్, వికారాబాద్ జిల్లా అవుట్, నారాయణపేట జిల్లా అవుట్, వనపర్తి జిల్లా అవుట్. అంటే ఇవన్నీ రద్దు చేయడానికి మన సారు ముహూర్తం పెట్టుకున్నాడు. ఇక ఏర్పాటు చేయబోయే ప్రాతిపాదికత కొత్త జిల్లాలు ఏంటి అని మీరు అడగచ్చు. ఇప్పుడు ఏవైతే 17 పార్లమెంటు సెగ్మెంట్లు ఉన్నాయో ఆ 17 పార్లమెంట్ సెగ్మెంట్ల పేర్లు ఏవైతే ఉన్నాయో గా జిల్లాలను ఏర్పాటు చేయడానికి ఈ మొగ పిల్లగాడు వచ్చిండు. దాంట్లో ఆదిలాబాద్ జిల్లా కొత్తగా ఏర్పడబోతుంది, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, జహీరాబాద్ జిల్లా, మెదక్ జిల్లా, మల్కాజ్గిరి జిల్లా, సికింద్రాబాద్ జిల్లా, హైదరాబాద్ జిల్లా, చేవెళ్ల జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, నల్గొండ జిల్లా, భువనగిరి జిల్లా, వరంగల్ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఇలా కొత్త జిల్లాలు రాబోతున్నాయి.
పాత జిల్లాలకు మంగళం పాడి కొత్త జిల్లాలు తీసుకొస్తాను. దీనివల్ల ఏమవుతుంది మీకు, ఈ జోనల్ వ్యవస్థ రావడం వల్ల ఏమవుతుంది అంటే అప్పటి వరకు మీకు ఉద్యోగాలకు సంబంధించి దాదాపుగా ఇప్పటికే కొత్త జిల్లాల వల్ల అనేక ఇబ్బందులకు గురయ్యే వారిలో మరో ప్రధాన వర్గం ప్రభుత్వ ఉద్యోగులు. ఇప్పటికే 33 జిల్లాల వారీగా కూడా ఉద్యోగుల కేటాయింపు జరిగి జిల్లా ఆఫీసులలో అందరూ ఉద్యోగాలు కుదురుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొన్ని లక్షల మంది ఉద్యోగులకు స్థానచలనం కలనుంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులకు మరొకసారి మొండి చేయి కనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిశ్చింతగా కూడా మీరందరూ ఆలోచించాలి. ఏమని చెప్తున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు చూస్తున్న ప్రధానమైన అంశం ఏదైతే ఉందో, మీరు మాకు ఉద్యోగాలు వస్తాయనే భ్రమను వీడండి. ఈ రేవంత్ రెడ్డి సర్కారు మీకు మంగళం చూపెట్టబోతుంది, మీకు నామాలు పెట్టబోతుంది. 40 లక్షల మంది నిరుద్యోగులు అడక్క తినే జీవితాలను ప్రసాదించబోతున్నాడు మీ యొక్క కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. త్వరలో వాలంటీరీ వ్యవస్థ తెచ్చి 10,000 రూపాయల మొకాన కొట్టి బానిస బతుకులు బతకమంటాడు. 3 లక్షలు 4 లక్షల ఉద్యోగాలు వేస్తాడు, గంతే ఆడుతూనే అయిపోయినాయి. ఇక మీకు మాకు చెల్లనే పరిస్థితి తీసుకొస్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాల్సిన విషయం ఏంది అంటే నిరుద్యోగుల పోరాటం మరొకసారి ఉధృతం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏవైతే 33 జిల్లాలను తొలగించి ఆ జిల్లాలన్నీ 19 జిల్లాలు కుదింపు చేసి దాదాపుగా 17కు సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ సెగ్మెంట్లనే కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేయబోయి కొత్త జిల్లాలకు సంబంధించి జోనల్ వ్యవస్థ, మల్టీ జోనల్ వ్యవస్థ ఇవన్నీ కుదరడానికి 2 సంవత్సరాలు పడుతుంది. 2 సంవత్సరాల దాకా మీకు ఉద్యోగం అనేది ఒక ఏంది అంటే ఎండమావిలా కనబడుతుంది. ఇప్పుడు మనం ఎండలలో పోతా అంటే అక్కడ ఏదో చెరువు లెక్క నీళ్లు లెక్క ఎండమావులు నీళ్లు కనబడ్డట్టు అనిపిస్తుంది కదా, మీరు కూడా గంతే పరిస్థితి. ఇక తెల్లారి లేస్తే అగో ఉద్యోగం, ఇక కళలో పడుకొని కూడా వస్తుంది ఉద్యోగం, త్వరలో నోటిఫికేషన్, త్వరలో నోటిఫికేషన్, ఆ మల్టీ జోనల్ అయింది, కొత్త జిల్లాలు వస్తాయి, ఇగో ఇట్లా మీరు కళలు కనాల్సి ఉంటుంది. గంతే, మీరు మర్చిపోవాల్సి ఉంటుంది.